మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలగజేయును. ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, మనము సహించగలిగినంత శోధన తప్ప మరి ఏది మనకి ఎక్కువ పెట్టరట. కానీ ఒక్కొక్కలేక శ్రమలు శోధనలు చూసి కృంగిపోతున్నాము కదా. ఒక్కొక్కసారి ఒక ఇంట్లో ఇరుకులు కావచ్చు, బిడ్డలకు బాగోపోవటం కావచ్చు, పరిస్థితులు మన ఆ సముద్రంలో ఉన్న అలలు కొట్టినట్లుగా ఒక దాని వెంబడి ఒకటి ఒక్కొక్క సమస్య మనల్ని దాడి చేస్తున్నప్పుడు ఈ శోధనలో మనము నిలబడలేకపోతున్నాం కదా. కానీ ప్రభు ఏమని చెప్తున్నాడో తెలుసా? ఇదే దేవుని నమ్ముకున్నాను కానీ నాకు ఈ శోధనలేంటి? నా ప్రభు మీద ఆనుకున్నాను కదా, నాకు ఈ శోధనలేంటి? నమ్ముకున్నాను, నేను నీతిగా ఉంటున్నాను, యథార్థంగా ఉంటున్నాను, ఆయన చెప్పిన మార్గంలో నడుచుకుంటున్నాను, అయినా నాకెందుకు ఈ శోధన? అయినా నాకే రావాలా? నాకే ఈ బాధలా? బ్రతకాలని లేదు, ఎందుకు ఈ బ్రతుకు? ఏది ఇంగుదల? ఒక గంట సంతోషంగా అంటే దినమంతా ఏడవడమే అని బాధపడుతున్నా కదా నా చెల్లి. అన్న తల్లి, నువ్వు ఎలా వేదన పడు? ఎప్పుడు సంతోషం కలుగుతుంది? ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఇంటి వారే శోధిస్తున్నారే, తల్లిగా ఉన్న వారే శోధిస్తున్నారే, ఒక పనిలోకి వెళ్తే ఆ పనిలో ఉన్న వారే శోధిస్తున్నారే, ఎక్కడ చూసినా శోధన ఎదురవుతుంది. అవును కదా నా తల్లి? అవును, కాదని నేను అనటం లేదు. కానీ శోధన కూడా నీకు మేలు చేయబోతుంది. ఏమంటున్నాడు తెలుసా? కీడు వెనకాల గొప్ప మేలు నా తండ్రి చేస్తాడంటున్నాడు. అందుకని నువ్వు సహించగలిగినంత మట్టుకే శోధన సహిస్తున్నావా? దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసా? నా బిడ్డ ఖచ్చితంగా నా భక్తిలో ఉంటది, నా వెంటే వస్తుంది, నాతో నడురి. ఆమేన్.